హాయ్ అండి, welcome to మా తులసి హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే, మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ, లేదంటే పిల్లలకు స్నాక్స్ చేసి పెడదాం అనుకున్నప్పుడు కానీ, కేవలం 10 నిమిషాల్లోనే ఈ స్వీట్ స్నాక్ రెసిపీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని మీరు ఏ క్వాంటిటీలో ఈ స్నాక్ రెసిపీ చేసుకోవాలనుకుంటున్నారో అంత గోధుమ పిండిని ఒక కప్పుతో కానీ లేదంటే ఒక గిన్నెతో కానీ కొలత తీసుకోండి. నేనైతే 500 గ్రాముల వరకు ఉంటుందండి సుమారుగా గోధుమ పిండి ఇది. ఇలా తీసుకున్న గోధుమ పిండినంతా ఒక గిన్నెలోకి తీసుకొని కొలత తీసుకున్నానండి. తర్వాత అరకప్పు వరకు షుగర్ పొడిని వేసుకోవచ్చు. ఈ షుగర్ ప్లేస్లో మీరైతే కనుక బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి తురిమి. హెల్దీ కాదనుకుంటే షుగర్ అనేది, నేనైతే షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది ఇలా అరకప్పు కంటే కూడా మనం గోధుమ పిండి తీసుకునే దానికంటే అరకప్పు కంటే కొద్దిగా తక్కువగానే యాడ్ చేయండి. అంటే మైల్డ్గా స్వీట్గా ఉంటుందండి. మీరు ఎక్కువగా కావాలంటే కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ పొడిని అంతా వేసుకున్నాక ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసుడు వరకు కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకొని కలుపుకోండి. పాలు వేసుకోవడం వల్ల టేస్టీగా వస్తాయండి ఈ రెసిపీ అనేది. ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకున్నాక పాలల్లోకి కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా కలర్ఫుల్గా ఉండాలని నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. మీకు నచ్చకుంటే అసలు యాడ్ చేయనవసరమే లేదు. ఇలా వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని నార్మల్గా కలుపుకోండి. మరి చపాతీ పిండిలాగా టూ సాఫ్ట్గా కలుపుకోకూడదండి. ఇలా పూరి పిండి కలుపుకున్నట్టుగా ఇలా కలుపుకోవాలి. దీనిపైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. నేనైతే 5 నిమిషాల పాటు మాత్రమే నానబెట్టుకుంటున్నానండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా అంతా 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. మనం చపాతీలకి ఎలా అయితే పిండిని డివైడ్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చండి. ఏమంటే పెద్ద సైజులో డివైడ్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని అంతా కూడా ఇలా పెద్ద పెద్ద బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని దాని మీద కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని మనం చపాతీలను ఎలా అయితే తిక్కుకుంటామో అలా తిక్కుకోవాలి. మరీ మందంగా ఉండకూడదండి, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా తిక్కుకోవాలి. ఒక క్యారియర్ మూత ఉంటుంది కదండి, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో ఉన్న క్యారేజీ మూతను తీసుకున్నానండి. మనం ఇందాక తిక్కుకున్న చపాతీ మీద ఇలా గట్టిగా నొక్కామనుకోండి, ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మిగతావన్నీ కూడా ఇలా చపాతీలాగా తిక్కుకొని ఇలా క్యారేజీ మూతతోనే ఇలా గట్టిగా నొక్కామనుకోండి, ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. చిన్న చిన్న పూరీలాగా రెడీ అయిపోతాయి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని కాల్చుకుందాం. ఇవన్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీను, మీరు కూడా ట్రై చేయండి.
ఇలా రెడీ చేసుకున్న వీటన్నిటినీ కూడా పూరీలను అయితే ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవడమేనండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్క పూరీలాగా వేసుకోవాలి. ఇలా అన్ని పూరీలు వేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ కలర్ రాగానే ఒక ప్లేట్లో తీసేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలాగే మిగతా పూరీలన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయినా పిల్లలకు నచ్చే విధంగా స్నాక్ రెసిపీ రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా? అయితే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా వీడియోకి లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thanks for watching.